హలో అండి, నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ఆరోగ్యంగా ఉండాలంటే ఇంటి వంట తినాలి మరి. అందుకే ఇంటి వంట తిందాం, ఆరోగ్యంగా ఉందాం. ఈ రోజు నేను మీ Rajyalakshmi, Lakshmi Priya veg cooking videos కి స్వాగతం. వీడియోలో ఈ దీపావళికి ఈజీగా చేసుకునే కారపూస, జంతికలు, అలాగే చెక్కిడాలు చేసి చూపిస్తానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అన్ని మన ఇంట్లో ఉండే వస్తువులతోటే చేసుకోవచ్చు. క్రిస్పీ క్రిస్పీగా కమ్మ కమ్మగా జంతికలు, తినే కొద్దీ తినాలనిపించే చకిడాలు, కిడాలు ఆంధ్ర స్టైల్ చకిడాలండి. ఈ 3 ఐటమ్స్ అయితే ఈ రోజు ఈ వీడియోలో మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొత్తగా వంటలు చేసుకునే వాళ్ళైనా చేసుకోవచ్చు. తప్పకుండా ఈ దీపావళికి ఇలా ట్రై చేయండి. దీపావళికే కాదు, ఎప్పుడు చేసుకోవాలనుకున్నా అప్పుడు చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా, క్రిస్పీగా, టేస్టీగా చేసుకునే ఈ 3 రకాల జంతికలు, కారపూస, చకిడాలు ఓసారి చూసేయండి. చూసి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నా కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. అలాగే లైక్ కూడా ఇవ్వండి ఈ వీడియో కనుక నచ్చితే. అలాగే మీ బంధువులకి, మిత్రులకి షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు కారపూస ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ఇంట్లో ఉన్న వాటితోటే ఇవన్నీ కూడా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చండి. ఇది ఒకసారి చేసుకున్నారంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ కారపూసను ఎలా చేయాలో చూసేద్దాం. దీనికి నేను ఇక్కడ 3 కప్పుల శనగపిండి అయితే తీసుకున్నానండి. శనగపిండి కాస్త ఉండలు ఉండలుగా ఉంటుంది కదా పట్టించుకున్నది, అందుకని జల్లించుకోవాలి. నలకలు అవి కూడా ఉంటాయి. నేను ఇక్కడ 3 కప్పుల శనగపిండి అయితే తీసుకున్నాను. జల్లించుకున్నాను చూడండి, అడుగున పొట్టు ఉంది, అందుకని జల్లించుకోవాలి. బియ్యపిండి తీసుకోవాలండి, కప్పున్నర తీసుకోవాలి. బియ్యపిండి కూడా మనందరి ఇళ్లలోనే ఉంటుంది కదా. ఈ శనగపిండి బియ్యపిండి వేసి అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి, ఎంతో సమయం కూడా పట్టదు. తర్వాత వాము వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ వాము రెండు అరచేతుల మధ్యలో నలిపి వేస్తే మంచి స్మెల్ వస్తుంది. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారము వేసానండి. అలాగే ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి కాచిన బటర్ వేసుకోవాలండి. ఒక 50 గ్రామ్స్ దాకా వేసుకోవాలి. అంతే అండి. నీళ్లు పోసి చపాతీ పిండి కంటే కాస్త పలచగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇవి సన్నటి రంధ్రాల నుంచి పిండి కిందకి దిగాలి కదా, అందుకనేసి ఈ కారపూస సన్నగా ఉంటుంది కదా, అందుకని కాస్త పలచగా కలుపుకోవాలి. జంతికలకైతే కాస్త గట్టిగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, బటరు, బియ్యపిండి, శనగపిండి అన్నీ బాగా కలిసేటట్టు కలిపాక కొద్దిగా నీళ్లు పోసి కొంచెం పిండి తడిపి చూసుకోండి, నోట్లో వేసుకుని ఉప్పు సరిపోయిందో లేదో. నాకైతే ఇక్కడ ఉప్పు సరిపోయింది. ఇలా కలుపుకోవాలండి పిండి. ఈ విధంగా మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా వీడియోలో చూపించినట్టు కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా పిండి ఇలా జంతికల గొట్టంలో వేసి ఇలా నూనెలో ఒత్తుకోవడమేనండి. మీకు కావాల్సిన సైజులో ఒత్తుకొని కాల్చుకోవడమేనండి. రెండు వైపులా కూడా వేసిన వెంటనే కదపకూడదు. ఇలా నూనె పొంగిపోతే గనక మీరు ఒక చిట్కా అయితే పాటించవచ్చండి. చింతపండు కానీ తమలపాకు కానీ వేస్తే పొంగిపోదు. పల్లీల నూనె ఒక్కోసారి పొంగుతుంది, నువ్వుల నూనె, గానుగ నూనె కూడా పొంగుతూ ఉంటుందండి. అలాంటప్పుడు మీరు కాస్త చింతపండు కానీ తమలపాకు కానీ వేయండి. నాకు అలాగే పొంగింది, నేను చింతపండు వేశాను. అంతే అండి. ఈ విధంగా పిండి అంతా కూడా కారపూస ఒత్తేసుకోవడమే. సన్నటి రంధ్రాలున్న బిళ్ళ పెట్టేసుకొని జంతికల గొట్టంలో పెట్టి ఇలా ఒత్తేసుకుని రెండు వైపులా కాల్చుకుని తీసేసుకోవడమే. అంతే అండి. క్రిస్పీగా టేస్టీగా కమ్మగా ఉండే కారపూస అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఈ దీపావళి పండగకి చేసేసుకోండి, తొందరగా అయిపోతుంది. 10-15 నిమిషాల్లో చేసే పిండి కలిపేసుకోవచ్చు. మొత్తం అంతా కూడా మనకి 45 నిమిషాలు అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈజీగా చేసుకునే ఈ కారపూస మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో నాకు చెప్పండి. మీకు ఎలా కుదిరిందో నా కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. జంతికలు రెండు పప్పులను ఉపయోగించి ఏ విధంగా చేసుకోవాలి ఇప్పుడు నేను చూపిస్తాను. రెండు పప్పులను ఉపయోగించి ఈ విధంగా బియ్య పిండితో జంతికలు చేశారంటే ఇంటిల్లిపాతి ఇష్టంగా తింటారు. ఈ దీపావళి పండగకి ఇలా ట్రై చేయండి జంతికలు. ఓసారి మీరు రకరకాలుగా చేసి ఉండొచ్చు, ఈసారి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ జంతికలు ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తానండి. ముందుగా అరకప్పు పెసరపప్పు, అరకప్పు శనగపప్పు రెండు కలిపి తీసుకుని శుభ్రంగా కడిగేసి కుక్కర్లో మెత్తగా ఉడికించుకోవాలండి. మామూలుగా పప్పు ఉడికిస్తాం కదా, అలా కాకుండా కాస్త నీళ్ళు ఎక్కువ పోసి ఉడికించండి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్లా చేసుకోండి. అరకప్పు శనగపప్పు, అరకప్పు పెసరపప్పు. తర్వాత దీనికి బియ్యపిండి తీసుకోవాలండి. కేజీ బియ్యపిండి తీసుకోవాలి. ఇది ఇంట్లో పట్టించుకున్నదైనా సరే తీసుకోవచ్చు, లేదంటే బయట కొనదైనా తీసుకోవచ్చు. ఇలా జల్లించి తీసుకోవాలండి. నలకలు ఏమన్నా ఉంటే వచ్చేస్తాయి కదా, అందుకని జల్లించుకోండి. జల్లించి తీసుకున్న బియ్యపిండిలోకి మనము రుబ్బి పెట్టుకున్న పప్పుల పేస్ట్ వేసేసుకోవాలండి. జార్లోంచి మొత్తం ఈ పిండిలో వేసేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. తర్వాత కారం అండి, అది కూడా మీ రుచికి సరిపడా వేసుకోండి. నేను 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నల్ల నువ్వులు వేసుకుంటున్నానండి. ఇక్కడ మీరు నల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, తెల్లవైనా వేసుకోవచ్చు. కొద్దిగా తెల్ల నువ్వులు కూడా వేస్తున్నాను, 2 టేబుల్ స్పూన్లు. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఈ ముందు రుబ్బి పెట్టుకున్న పప్పుల పిండి ఉంది కదండి, అది బాగా బియ్య పిండిలో కలవాలి. 100 గ్రాముల దాకా కాచిన బటర్ వేసుకోండి. లేదంటే మీ దగ్గర వెన్న ఉన్నా కూడా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి అన్నా వేసుకోవచ్చు, లేదా కాచిన నూనె వేసుకోండి.
వేడివేడిగా ఉన్నది వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. తర్వాత ఇలా నీళ్లతో ముద్దలా కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే కాస్త మెత్తగా కలుపుకోవాలి. అంతే అండి. ఈ విధంగా కలిపిన తర్వాత జంతికలు గొట్ట కావలసిన బిళ్ళ పెట్టుకుని నూనెలో ఒత్తేసుకోవడమేనండి. చూడండి, ఇలా మెత్తగా కలుపుకోవాలి. ఇది కలిపిన తర్వాత బిగిసిపోతుందండి. మళ్ళా నీళ్లు కాస్త జల్లుకుంటూ మనకి జంతికల గొట్టంలో దిగేటట్టు కలుపుకుంటూ ఉండాలి. బియ్యపిండి నీళ్లు పీల్చేసుకుంటుంది కదా, అందుకని కాస్త గట్టిగా అవ్వచ్చు. మీరు కొద్దిగా నీళ్లు చిలకరిస్తూ పిండిని కలుపుకుంటూ జంతికల గొట్టంలో పెట్టుకుని నూనెలోకి ఒత్తేసుకోవడమేనండి. అంతే అండి. కావాల్సిన షేప్లో కావాల్సిన సైజులో మనం ఒత్తేసుకోవడమేనండి. అంతే అండి. ఇలా నూనెలో డైరెక్ట్గా ఒత్తితే ఆవిరి చేతికి కాలుతుందండి. ఆవిరి తగిలి చేయి కాలుతుంది. అందుకని చట్రాల పైన ఒత్తేసుకుని నూనెలో వేసుకుంటే ఈజీ అయిపోతుంది. అంతే అండి. రెండు వైపులా వేయించుకుని తీసేయడమే. గోల్డెన్ బ్రౌన్లో వేయించుకుని తీసేయడమే. అంతే అండి. కరకరలాడుతూ కమ్మగా టేస్టీగా ఉండే జంతికలు అయితే రెడీ అయిపోతాయి. ఈ రెండు పప్పులతోటి ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా పప్పులు ఉడికించి చేస్తే చాలా క్రిస్పీగా వస్తాయండి. నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి. అంత టేస్టీగా అంతే గుల్లగా వస్తాయండి. తప్పకుండా మీరు కూడా ఈ దీపావళికి ట్రై చేయండి. మీరు చేసుకుని రుచి చూసి మీకు ఎలా అనిపించిందో నా కామెంట్స్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఆంధ్ర స్టైల్ చెక్కడాలు చేసి చూపిస్తానండి. ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇది చాలా పాతకాలపు వంట అండి. మా అమ్మమ్మలు వాళ్ళ అమ్మమ్మలు చేసిన వంట అండి ఇది. ఎప్పుడు కూడా సారిగా పెట్టేవారు పిల్లలకి. పెళ్ళైన అమ్మాయికి కానీ ఏదైనా సారి పెట్టాలనుకుంటే చలిమిడి, ఈ చక్కిడాలు తప్పకుండా ఇంట్లో చేసి పెట్టేవారు. చాలా పెద్ద మొత్తంలో చేసేవారండి. ఇంట్లోనే పిండి కొట్టుకుని చేసేవారు. రోట్లో రోకళ్లతో కొట్టేవారండి పిండి. మేమైతే సమ్మర్కి వెళ్తే మా అమ్మమ్మ చాలా ఎక్కువగా చేసి ఇచ్చేది. పిండి కూడా 40-40 ఏళ్ల క్రితం మాట అండి ఇది. అంతకంటే పూర్వం కూడా ఇవి చేసేవారు మా ఇళ్లలో. మా అమ్మమ్మ చెప్పేది. మా అత్తగారు కూడా చేసేవారండి, అత్తగారి ఇంటి వైపు కూడా. ఇవి క్రిస్పీగా జంతికల కంటే అలాగే కారపూస కంటే డిఫరెంట్ టేస్ట్లో ఉంటాయండి. నవిలే కొద్దీ నవలాలనిపిస్తుంటుంది. చక్కగా కమ్మగా ఉంటాయి. బియ్యం తీసుకోవాలండి. రేషన్ బియ్యం తీసుకున్నాను ఇక్కడ. కిలో బియ్యం తీసుకున్నాను నేను. 4-5 సార్లు కడిగి 3-4 గంటలు నానబెట్టి ఇలా బట్ట మీద ఆరేయాలండి. నీరంతా వాడిపోవాలి. మరి క్రిస్పీగా ఎండిపోకూడదు, కానీ తడి ఉండకూడదు. ఇలా చేతితో పట్టుకుంటే పిండి బాగా వస్తుంది. అప్పుడు తడి తడిగా ఉంటే మనం మిక్సీలో పిండి పట్టలేము. 400 గ్రాములు మినపప్పు తీసుకోవాలండి. అర కేజీ కంటే తక్కువ, పావు కేజీ కంటే కాస్త ఎక్కువ. అంటే గ్లాసున్నర అనుకోండి, 4 గ్లాసులు బియ్యం వేస్తే గ్లాసున్నర మినపప్పు వేసుకోవాలి. గుళ్ళ మినపప్పు అయినా సరే, చాయ్ పప్పు అయినా సరే, రెండు అయినా ఏదైనా సరే వేసుకుని దోరగా వేయించుకోవాలి, మరీ ఎర్రగా వేయించుకోనక్కర్లేదు. మనము సున్నుండలకి వేయించుకున్నట్టుగా కాకుండా కాస్త వెచ్చబడి కొంచెం రంగు వస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేగాలండి. మరీ ఎర్రగా వేగక్కర్లేదు, కాస్త వేడెక్కి కొంచెం రంగు మారితే చాలు. తర్వాత ప్లేట్లోకి తీసేసుకుని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకుని మెత్తగా పిండి చేసుకోవాలి. ఒకేసారి మెత్తగా అవ్వదండి. జల్లించుకున్న తర్వాత మురుము వస్తుంది కదా, మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుని మళ్ళీ పట్టుకోవాలి. వేయించుకున్న పప్పునంతా కూడా జార్లోకి తీసుకుంటున్నాను నేను. మెత్తగా మిక్సీ చేసుకుని ఈ విధంగా జల్లించుకోవాలి. చివరిన మిగిలిపోయింది ఉంటే మీరు పాడేయకండి, ఏదైనా కూరలో వేసేసుకోవచ్చు. లేదంటే దోశలు రుబ్బేటప్పుడు, దోశల పిండికి రుబ్బేటప్పుడు అందులో వేసేసుకుని రుబ్బేసుకోవచ్చు. ఇప్పుడు బియ్యాన్ని మిక్సీ చేసుకుంటున్నానండి. ఇది కూడా అంతే. ఈ విధంగా పిండి అయిన తర్వాత మొత్తం అంతా జల్లించేసుకుని మళ్ళీ మురుము వస్తుంది కదా, మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకోవాలి. అంతే అండి. కేజీ పిండికి 400 గ్రాములు మినప్పప్పు, అంటే గ్లాసున్నర మినపప్పు, మినపప్పు కానీ మినపగుళ్ళు కానీ వేయించి పౌడర్ చేసి పెట్టుకోవాలి. బియ్య పిండిలో ఈ మినపిండిని కలిపేసుకోవాలండి. తర్వాత వాము వేసుకోవాలండి. ఇలా అరచేతిలో వేసి నలిపి వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. వాము దీనికి బాగుంటుందండి టేస్ట్. తర్వాత జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, అంతే అండి. ఇంకా కారం అది వేయక్కర్లేదు ఈ చకిడాలకి. తెలంగాణలో సకినాలు అంటారు కదా, నువ్వులు వేసి చేస్తారు. ఇక్కడ మినప్పిండి వేసి చేస్తారండి. అప్పట్లో తిరగలతో మినుములు వేయించి పొట్టు తీసి తిరగల్లోనే పిండి చేసుకునేవారు. ఓల్డ్ is gold అంటారు కదండి, పాత వంటలన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ అందరూ చేసుకుంటున్నారు. ఒకప్పుడు ఇవి చేయడానికి పని ఎక్కువ అని చేసేవారు కాదు. ఇప్పుడు మళ్ళీ ఓపిక చేసుకుని చేస్తే మన పాత వంటలే బెస్ట్ అండి. బటర్ వేసుకోవాలండి. వెన్నపూస అయినా వేసుకోవచ్చు, ఇలా మనం కొనుక్కున్న బటర్ అయినా వేసుకోవచ్చు. ఒక 100 గ్రామ్స్ దాకా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకుని నీళ్లు పోసి ముద్దలా చేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా నీళ్లు పోసి టేస్ట్ చూసుకుని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. మళ్ళీ కావాలంటే ఉప్పు వేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ దాకా వేసాను. ఈ విధంగా ముద్ద చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. కాస్త బాగా మదన చేస్తే పిండి బాగా జిగురు వస్తుంది. ఈ విధంగా తిప్పడానికి వీలుగా ఉంటే సరిపోయినట్టే. ఒకవేళ బాగా పలచన అయిందనుకోండి, కాస్త వరిపిండి ఉంటే కలిపేసుకోండి. పిండి అంటే బియ్య పిండి అండి, బియ్య పిండి కలుపుకోండి. ఇలా బాగా పిసుకుతూ కలపాలండి. తర్వాత ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. అప్పుడు జిగురు సైజ్ కోసం ఇలా మూత పెట్టుకున్నాను నేను. మూత చుట్టూ చుట్టుకుంటే లోపల ఎంత సైజు కావాలో వస్తుంది. కొద్ది కొద్దిగా పిండి తీసుకుని ఇలా వడి తిప్పుతూ చుట్టుకోవాలండి. అంతే అండి. ఇలా వడి తిప్పుతూ కావలసినన్ని చుట్లు తిప్పుకుంటే చకిడాలు రెడీ అయిపోతాయండి. పిండంతా మొత్తం ఇలా బట్ట మీద చకిడాలు చుట్టేసుకోవాలి. అట్లకాడతో ఇలా ప్లేట్ పైకి మెల్లగా తీసుకోవాలండి. తర్వాత ఇలా అట్లకాడతోటి ఒక్కొక్కటిగా నూనెలో వేసుకోవాలి. నూనెకి సరిపడా వేసుకుని మీడియం మంట మీద కాల్చుకోవాలండి. మరీ హైలో కాల్చుకోకూడదు. అలా కాలిస్తే లోపల వేగవండి, పచ్చి పచ్చిగానే ఉంటాయి, పైకి రంగు వచ్చేస్తాయి. కానీ ఇది కాస్త కాలడానికి టైం పడుతుందండి. తీసేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి. అలాగే వేసిన వెంటనే కదపకుండా ఓ నిమిషం 2 నిమిషాలు అయిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ ఎర్రగా కాల్చుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా కాల్చుకుని టిష్యూ పేపర్లోకి తీసేసుకోవడమే. అంతే అండి. చక్కిడాలు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంతే అండి. ఈ విధంగా అట్ల కాడతో మెల్లగా తీసుకుని నూనెలో జారవేయడం, నూనెలో వేసేసుకుని చూడండి ఇలా అట్ల కాడతో స్లోగా తీసుకోవాలి. చక్కటి చక్కిడాలు రెడీ అయిపోయాయండి. క్రిస్పీగా టేస్టీగా తింటూ ఉంటే నములుతూ ఉంటే ఇంకా నమలాలనిపించే చకిడాలు రెడీ అండి. ఈ దీపావళికి ట్రై చేయండి చకిడాలు. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ దీపావళికి ఈ విధంగా ఇంట్లో ఉన్న వస్తువులతోటే ఈజీగా క్రిస్పీగా టేస్టీగా జంతికలు, కారపూస, చకిడాలు చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోలు మరికొద్ది మందికి రీచ్ అవుతాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం. ఉంటానండి. Thank you for watching.